హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది గుడ్డు ఆరోగ్యానికి చాలా మంచిదని తింటూ ఉంటారు. సరే, తినడం చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఆ ఉడికించిన గుడ్డును ఎంత సమయంలోపు తినాలి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, సాధారణంగా పేద మధ్యతరగతి ప్రజలకు మంచి పోషకాలు అందించేది గుడ్డు. పైగా చికెన్ మటన్ కంటే అతి తక్కువ ధరకు మార్కెట్లో లభ్యమయ్యేది గుడ్డు. అందుకే ఈ గుడ్డును ఎక్కువ మంది ఇష్టపడతారు. అయితే గుడ్డును ఉడకబెట్టిన తర్వాత చాలా ఆలస్యంగా ఆరగిస్తూ ఉంటారు చాలామంది. నిజానికి ఉడకబెట్టిన గుడ్డును ఎంత సమయంలోపు తినాలన్న దానిపై చాలామందిలో స్పష్టత లేదు. దీంతో ఉదయం ఉడకబెట్టిన గుడ్డును సాయంత్రం కూడా ఆరగిస్తూ ఉంటారు. అసలు గుడ్డును ఉడకబెట్టిన తర్వాత ఎంత సమయంలోపు ఆరగించాలో తెలుసుకుందాం. గుడ్డును నూనెలో ఫ్రై చేసుకుని తినడం కంటే ఉడకబెట్టి ఆరగిస్తేనే పోషకాలు అందుతాయి. అయితే గుడ్లను ఉడకబెట్టి చాలామంది ఆలస్యంగా తింటూ ఉంటారు. వాస్తవానికి అలా చేయరాదు. అలా చేస్తే గుడ్డుపై వైరస్, బ్యాక్టీరియాలు చేరి అవి త్వరగా కలుషితమయ్యే అవకాశం ఉంది. గుడ్డును ఉడికించిన తర్వాత ఒక పూట వరకు బయట ఉంచవచ్చు. కానీ పూట గడవక ముందే పొట్టు తీసి తినటం మంచిది. ఒకవేళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నట్లయితే అందులో గుడ్లు పెట్టాలనుకుంటే పొట్టు తీయకుండా వారం రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. అంతకుమించి నిల్వ చేయడం ఏమాత్రం మంచిది కాదు. ఒకవేళ ఫ్రిడ్జ్లో పొట్టు తీసి గుడ్లు పెట్టినట్లయితే 3-4 రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. అయితే ఉడికించిన గుడ్లను గాలి దూరం ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేస్తే గుడ్లు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా మంచి విషయం. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి గుడ్డు చాలామంది తింటారు, ఆరోగ్యానికి మంచిదని. సో మరి ఇది కానీ మీరు ఫాలో అయ్యారంటే మరి గుడ్డు వల్ల మనకు వచ్చే ప్రోటీన్స్ మనకు అందుతాయి. అలాగే అది పాడైందనుకోండి, మనకు అది చెడిపోతే మనకు కూడా ఆరోగ్యం చెడిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి గమనించి మీరు తినండి. Thank you for watching.